హాయ్ అండి, welcome to Sri Harshi corner. ఇవాళ మా అమ్మ ఒక వంటకం అయితే చేసిందండి, క్యారెట్ జీడిపప్పు ఆవకాయ. నిజం చెప్తున్నాండి, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడానండి, చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా క్యారెట్ని శుభ్రం చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని ఒక పొడి బట్ట మీద వేసుకుని ఆరబెట్టుకోవాలండి. తడేమి ఉండకూడదు క్యారెట్ ముక్కలకి. తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసుకుని ద్వారగా వేగాక మిక్సీలో పొడి మాడుకోవాలండి. ముందుగా ఆరబెట్టుకున్న క్యారెట్ను ప్లేట్లోకి తీసుకుని అందులో పసుపు, మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. అంటే ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అలా తింటారు కదా, దాని గురించి. తర్వాత జీడిపప్పు కూడా వేసుకుని మనం ముందుగా ఆడిపెట్టుకున్న పొడి ఉంది కదండి, మెంతులు ఆవాల పొడి, అది కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి, అంటే ఒకసారి కలుపుకోవాలండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తర్వాత కారం కూడా వేసుకోవాలి, తర్వాత నిమ్మరసం వేసుకోవాలండి. వేసుకున్నాక మేమైతే నువ్వుల నూనె వాడామండి. నువ్వుల నూనె అన్నా వేరుశనగ నూనె అన్నా రెండిట్లో ఏదో ఒకటి వాడుకోవచ్చు. నూనె కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. అలా మిక్స్ చేసుకున్నాక ఒకసారి ఉప్పు కారం అన్ని సరిపోయినాయా అని చెప్పి టేస్ట్ చూసానండి. ఇంకా ఉప్పు పడుతుంది, పైనుంచి మళ్ళీ ఉప్పు పులుపు ఏమైనా పడితే వేసుకుని కలుపుకోవచ్చండి. ఆ తర్వాత రైస్లో వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మన క్యారెట్ జీడిపప్పు ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి.